Praise the Lord. కీర్తన గ్రంథము 66వ అధ్యాయము 10వ వచనం నుంచి, You have tried us. దేవుడు మనల్ని పరిశీలిస్తాడు, పరిశోధిస్తాడు అనమాట, టెస్ట్ చేస్తాడు అనమాట. వెండిని పుటము వేసినట్టు దేవుడు మనల్ని పుటము వేస్తాడు, టెస్ట్ చేస్తాడు. ఎలాగంటే అనేక సమస్యల ద్వారా మనల్ని దేవుడు తీసుకెళ్ళడం ద్వారా దేవుడు ఏంటంటే మనకి నేర్పిస్తాడు అనమాట. మనం అందులో మునిగిపోము. ఇక్కడ ఏమని ఉందంటే 12వ అధ్యాయంలో 12వ వచనంలో, You have made men ride over our heads, we went through fire and through water. అంటే అగ్ని లాంటి సమస్యలు, అంటే అగ్నిలోంచి నువ్వు నడిచి వెళ్ళినా నువ్వు కాలిపోవు, వాటర్లోంచి అంటే నీటిలోంచి వెళ్ళినా నువ్వు మునిగిపోవు అనమాట. అంటే అంత కష్టాలు వచ్చినా సరే దేవుడు నిన్ను ప్రొటెక్ట్ చేస్తాడు, కాపాడుతాడు అనమాట. నిన్ను టెస్ట్ చేస్తాడు, కానీ అవి నిన్ను కాల్చలేవు, అగ్ని జ్వాలలు నిన్ను కాల్చలేవు. Yet you brought us out into the place of abundance. అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మల్ని రప్పించుచున్నావు. ఈ సమస్యల్లో నువ్వు మునిగిపోవు, కాలిపోవు, కానీ దేవుడు ఏం చేస్తాడంటే సమృద్ధి గల చోటికి నిన్ను రప్పిస్తాడనమాట. ఎప్పుడైతే నిన్ను పరీక్షిస్తాడో, ఆయనకి అనుగుణంగా నిన్ను ఎప్పుడైతే మార్చుకుంటాడో, ఆయన చిత్తానుసారంగా నువ్వు ఎప్పుడైతే నడుచుకోవడం మొదలు పెడతావో దేవుడు చూస్తాడనమాట. కష్టాల్లో వెనక్కి వెళ్ళిపోకుండా ముందుకే వెళ్ళిపోవాలి. కానీ ఎప్పుడైతే ఆ సమస్యల నుంచి వెనక్కి వెళ్ళకుండా ఎప్పుడైతే ఉంటావో సమృద్ధి గల చోటుకి దేవుడు నిన్ను రప్పిస్తాడనమాట. ఆమేన్.